దేవాలయాలలో ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత దైవ దర్శనాన్ని చేసుకోవడం ఆచారం. ధ్వజస్తంభం దగ్గర కొట్టే గంటను బలి అంటారు. ఒకప్పుడు అడవిలో దారి తప్పిన బాటసారులకు ఎత్తుగా కనిపించే ధ్వజస్తంభ దీపాలే దారి చూపించేవి. వీటి ఆధారంగా ఏ గుడినో పల్లెనో చేరుకుని ప్రజలు అక్కడ తలదాచుకునేవారు. కార్తీక మాసంలో ప్రజలు ధ్వజస్తంభం మీద ఆకాశ దీపాన్ని వెలిగించి మహాదాత అయిన మయూర ధ్వజుని గౌరవిస్తున్నారు. ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను ధ్వజస్తంభాన్ని హృదయంగాను పోలుస్తారు. ఆలయ ప్రాకారాలు చేతుల వంటివి. నిత్య హారతులు జరిగే దేవాలయాలలో షోడశోపచార పూజా విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరిగా ఉండాలి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చేయాలి. దేవాలయాలలో నిర్మలమైన వాతావరణం, భగవద్ధ్యానం వంటివి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఆలయంలో మూల విరాట్టు ఎంత ముఖ్యమో ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యం. ధ్వజస్తంభం ఉంటేనే దేవాలయానికి ఆలయత్వం ఉంటుంది. లేకపోతే అవి మందిరాలు అవుతాయి. మూల విరాట్టు దృష్టి కోణానికి ఎదురుగా దేవాలయాలలో ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. బాగా చేవ కలిగిన కొన్ని రకాలైన వృక్ష శాఖలను మాత్రమే ధ్వజస్తంభానికి ఉపయోగిస్తారు. వీటిని ప్రతిష్ఠ చేసే ముందు ఈ చెక్కను కూడా నీళ్లల్లో, ధాన్యంలో ఉంచి ఆ తర్వాత ప్రతిష్ఠ చేస్తారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా విగ్రహ ప్రతిష్ఠతోటి సమానమే. మూల విరాట్టుకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో ధ్వజస్తంభానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. మూల విరాట్టు గర్భాలయంలో ఉంటే ధ్వజస్తంభం దేవాలయానికి ముందు భాగంలో బయట ఉంటుంది. ఆలయంలోనికి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించకుండా మూల విరాట్టును చూడకూడదు. ధ్వజస్తంభం లేని దేవాలయాలకు స్వాములు, సన్యాసులు దేవాలయ గుర్తింపును ఇవ్వరు. ధ్వజస్తంభానికి జీవధ్వజం అనే మరో పేరు కూడా ఉంది. దీనిని దారుబెరం అని కూడా అంటారు. విగ్రహాల అనుష్ఠాన అర్చనల వల్ల భగవంతుని చూపు ఈ ధ్వజస్తంభానికి తగులుతుంది. అందువల్ల ఈ స్తంభానికి పవిత్రతతో పాటు శక్తి కూడా లభిస్తుంది. ధ్వజస్తంభానికి కూడా బలిహరణాలు, అర్చనలు జరుగుతుంటాయి. పలాస అంటే మోదుగ చెట్టు, అశ్వత్థ అంటే రావి చెట్టు, బిల్వ అంటే మారేడు చెట్టు, బందూకం అంటే వేగిస చెట్టు, పనస చెట్టు, వకుళ చెట్టు, అర్జున చెట్టు అంటే మద్ది వృక్షాలను ధ్వజస్తంభాల కోసం ఉపయోగించినట్లయితే ఇవి కొన్ని సంవత్సరాల పాటు బలంగా ఉంటాయి.
పాడైపోయినవి, ఛిద్రమైనవి, వేరే పనుల కోసం వినియోగించే వృక్షాలను దీనికి వాడకూడదు. ధ్వజస్తంభం పొడవు విమాన చక్రం అంత ఎత్తు ఉన్నది మాత్రమే తీసుకొని రావాలి. ధ్వజస్తంభానికి కింద కూర్మ యంత్రాన్ని వేయాలి. వైష్ణవ ఆలయాలలో పైన పతాకంలాగా మూడు వరుసల్లో జెండా ఎగురుతున్నట్లు ఉంటుంది. ఇలా మూడు బద్దలుగా ఉన్న భాగాన్ని మేకల అంటారు. దానికి చిరుగంటలు ఉండి చిరుగాలికి సవ్వడి చేస్తూ ఉంటాయి. ధ్వజస్తంభం నిడివి పన్నెండు అంగుళాల నుంచి ఇరవై నాలుగు అంగుళాల వరకు ఉండవచ్చు. చెక్కతో చేసిన ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు వేస్తారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో వెండితోనూ బంగారంతో కూడా తొడుగు వేస్తారు. ఈ తొడుగును మేకలకు కూడా వేస్తారు. మేకల కింద వైష్ణవ ఆలయాలలో సుదర్శన చక్రం, శివాలయాలలో నందీశ్వరుడు ఉంటారు. గుడిలో భగవంతునికి చేసే నైవేద్యాలు ధ్వజస్తంభానికి కూడా జరుగుతాయి. ఎందుకంటే వీటి స్థాయి మూల విరాట్టుతో సమానం. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి చేయాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్లు. దేవాలయాల్లోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి సాష్టాంగ ప్రణామం చేయాలి. ఎందుకంటే ఇవి కూడా స్వామి రూపమే. లోపల ఉండే మూల విరాట్టుకు ఉత్సవమూర్తి ఎలాగో ఇది కూడా అటువంటిదే. దారు రూపంగా దీన్ని భావించాలి. మూల విరాట్టుకు ఇచ్చే మర్యాద, గౌరవం, మన్నన ధ్వజస్తంభానికి కూడా ఇవ్వాలి. నమస్కార ప్రదక్షిణాలు పూర్తి చేసిన తరువాతే భగవంతుడి దర్శనం కోసం లోపలికి ప్రవేశించాలి. ధ్వజస్తంభం జీవితకాలం పూర్తయిన తర్వాత మళ్ళీ కొత్తదాన్ని ప్రతిష్ఠిస్తారు. ఉత్సవాలు ప్రారంభించేటప్పుడు ధ్వజారోహణం చేస్తారు. అంటే జయపతాకాన్ని కట్టి పైదాకా ఎగురవేస్తారు. పతాకం చూడగానే దూరాన ఉన్నవారు కూడా ఉత్సవాలు ప్రారంభం అయ్యాయి అనే విషయాన్ని తెలుసుకుంటారు. ఉత్సవాలు పూర్తి కాగానే పతాకాన్ని దింపుతారు. దానినే ధ్వజావనతం అంటారు. వైష్ణవ ఆలయాలలో ఈ జెండా మీద గరుత్మంతుని చిహ్నం, శివాలయాల్లో నందీశ్వరుని చిహ్నం, అమ్మవారి దేవాలయాల్లో సింహ చిహ్నం ఉంటాయి. కొన్ని దేవాలయాలలో రాతి ధ్వజస్తంభాలు కూడా ఉన్నాయి. గోపుర కలశం కంటే ధ్వజస్తంభం ఎత్తుగా ఉంటే ఉత్తమమైనది. కలశంతో సమానంగా ఉంటే మధ్యమమైనది. కలశం కంటే తక్కువ ఎత్తులో ఉంటే అధమం. ధ్వజస్తంభానికి కింద ఉండే పీఠానికి నాలుగు వైపులా దేవతలను ప్రతిష్ఠిస్తారు. పక్కనే బలిపీఠం పెడతారు. పత్రం, పుష్పం, ఫలం, తోయం పూజ చేస్తారు. వైష్ణవ ఆలయాలలో మూల విరాట్టుకు ఎదురుగా గరుత్మంతుడు, శివాలయాలలో వీరభద్రుడు, రామాలయాలలో గరుత్మంతుడు పక్కనే హనుమంతుడు విగ్రహాలు ఉంటాయి.